నమస్తే సార్, నా పేరు భాగ్యమ్మ, మా ఆయన పేరు గంగన్న, మాది బొమ్మనహాళ్ మండలం బొల్లనగుడ్డం విలేజ్ సార్. మా ఆయనకి ఒక పదహైదు రోజుల నుంచి కడుపు నొప్పి వస్తుంటే అక్కడే చూపించుకున్నాం సార్. గ్యాస్ అని చెప్పినారు. తర్వాత బళ్ళారికి పోయి స్కానింగ్ తీపించుకున్నాం సార్. స్కానింగ్ తీపించుకుని అక్కడ ఇది సర్జరీ చేయాలమ్మా అపెండిక్స్ అని చెప్పినారు. తర్వాత మేము అక్కడక్కడ కనుక్కొని మళ్ళీ ఇక్కడ అనంతపూర్ సవేరా హాస్పిటల్కి వచ్చినాం సార్. వచ్చిన తర్వాత అబీబ్ రాజా డాక్టర్ గారు సార్ని కలిసినాం సార్. సార్ రిపోర్ట్ చూసి చాలా సీరియస్ ఉందమ్మా అని చెప్పినారు సార్. సార్తో సార్ మేము ఇతను ఆల్రెడీ హార్ట్ పేషెంట్ సార్, ఎట్లా సార్ అంటే ఏం లేదమ్మా, ఏం భయపడద్దండి అని. మంగళవారం వస్తే సార్ బుధవారం ఎమర్జెన్సీ మాకు ఆపరేషన్ వెంటనే కోత లేకుండా ల్యాబ్రోస్కోప్తో అపెండిక్స్ ఆపరేషన్ బాగా చేసినారు సార్. చేసిన తర్వాత మమ్మల్ని అక్కడ ఐసీయూలో ఒకరోజు ఉంచుకొని కండిషన్ ఎట్లుందో చూసుకొని బాగున్న తర్వాత జనరల్ వార్డుకి షిఫ్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఉండే స్టాఫ్ సిస్టర్ అమ్మలు కానీ డాక్టర్స్ మేడమ్స్ కానీ అందరూ మాకు ఏ లోటు లేకుండా మా బాగా చూసుకున్నారు సార్. ఇంకోసారి మా ఈ హాస్పిటల్ డాక్టర్స్కి సిబ్బందికి అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు సార్.